నమస్కారం, welcome to B R K Sanmargam with Padma. ఇక ఈరోజు మీకు ఒక గొప్ప వ్యక్తిని, ఒక గొప్ప గురువు గారిని పరిచయం చేయబోతున్నాను. ఒక కవిగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రవచనకర్తగా వ్యవహరిస్తున్నారు. అంతేకాదు, ప్రతి ఒక్కరూ కూడా ప్రవచనాలు చెబుతూ ఉంటారు. అందులో కొంతమంది మాత్రమే మనం వారు చెప్పే ప్రవచనాలను ఆస్వాదించగలుగుతాం. అందులో ఒకానొక గొప్ప వ్యక్తి, ఆయన ఎవరో కాదు, సమన్వయ సరస్వతి వాగ్దేవి పుత్రులు Brahmasri Samavedam Shanmukha Sarma గురువు గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. మనకున్న సందేహాలన్నింటిలో కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, చాలా మందికి మీరు తెలియని వారంటూ ఉండరు. చాలా మంది ఏమనుకుంటారంటే గురువుగారు ఎలా ఉంటారు, గురువుగారు యొక్క దినచర్య ఏంటి, అసలు ఇంత కూల్గా అసలు ఇన్ని ప్రవచనం అంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చెప్పడం అనేది మామూలు విషయం కాదు.
ఉమ్. ఉమ్.
ఒక్క అరగంట పది నిమిషాలు ధ్యానంలో కూర్చోవాలంటేనే అందరు అలసిపోయినట్టు ఆలోచనలు మారిపోతూ ఉంటాయి.
ఉమ్.
మీకు ఇది ఎలా సాధ్యమైంది, అసలు మీ దినచర్య ఏంటి మా ప్రేక్షకుల కోసం?
ఉమ్. మా దినచర్య సాధారణంగా బ్రాహ్మీ ముహూర్తంలో మొదలవుతుందమ్మా. బ్రాహ్మీ ముహూర్తం అంటే మీకు తెలుసు కదా, మూడున్నర నాలుగు ఆ సమయంలో నిద్రలేచి చేసుకోవాల్సిన అనుష్ఠానం మాకు ఉంటుంది. అది సంధ్యావందనం మొదలు అనుష్ఠానాలు చేసుకుని, గురువులు మాకు ఉపదేశించిన మంత్రాలు జపం చేసుకుని, తర్వాత దేవతార్చన చేసుకుని ఆ నివేదించినటువంటి ఆహారాన్ని మేము ప్రసాదంగా స్వీకరిస్తాం. ఆడు తర్వాత చేసేది అధ్యయనం. అధ్యయనం అంటే గ్రంథాధ్యయనం చేయడం, తర్వాత రచనా వ్యాసంగం. నేను రచన కూడా చాలా చేశాను, రచనా వ్యాసంగం. అదేవిధంగా మాకు పత్రికా సంస్థ కూడా ఉంది, ఋషిపీఠం అని. ఆ పత్రికా సంస్థ నిర్వహణ ఇవి చేయడం. తర్వాత ప్రవచనాలు ఉంటాయి కనుక ప్రవచనాల సమయంలో దానికి సంబంధించిన అంశాలను కూడా ఒకసారి అధ్యయనం చేసుకోవడం ఉంటుంది. మరి సాయంకాలం కూడా అనుష్ఠానం చేసుకుని ప్రవచనాలకు వెళ్ళి తిరిగి వచ్చి కాసేపు అధ్యయనం చేసి నిద్రించడం. ఇది మా దినచర్య సాధారణంగా ఇలా ఉంటుందమ్మా.
అసలు చాలా గొప్పగా గురువు గారు, ఎందుకంటే ఒక రోజు మొత్తంలో మీరు చాలా కరెక్ట్గా టైం టేబుల్ వేసేసుకుంటారు. ఎవరైనా సరే టైం టేబుల్ తూచి కొంచెమైనా మిస్ అవుద్ది, కానీ మీరు అస్సలు మిస్ అవ్వదు. ఎందుకంటే ఇచ్చిన టైం అంటే టైం ప్రకారం ఉంటారు. ఆ పేరు చాలా ఎక్కువగా వినిపిస్తూ ఉంది. అదేవిధంగా గురువు గారు, చాలా మంది కొంతమంది ఆ ప్రేక్షకులు, మన హిందూ ప్రేక్షకులు కొంతమంది కొన్ని క్వశ్చన్లు వాళ్ళకున్న ధర్మీయ సందేహాలను అయితే చెప్పడం జరిగింది. వాటిని ఈ రోజు నేను మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. మొదటిగా మరొక సందేహం కూడా నాది కూడా. అలా బ్రాహ్మీ ముహూర్తంలో లేచినప్పుడు చాలా మంది లేవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు, కానీ లేచిన వాళ్ళకి చాలా మంచి జరుగుద్ది. ఆ టైంలో లేచిన వాళ్ళకి జ్ఞానోదయం కాదు, చదువులో కాదు, విద్యార్థులు ఇప్పుడున్న చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి మొదలు పెడతాం. లేవడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి ఒకసారి?
అసలు సాధారణంగా భారతదేశంలో ఎవరికైనా కూడా ఆదిగా అనాదిగా మనకు చెప్తున్న విషయం ఏంటంటే, సూర్యోదయాత్ పూర్వం నిద్ర లేచినటువంటి వాడికి బుద్ధిశక్తి బాగా పనిచేస్తుంది, ఒక దివ్యత్వాన్ని అందుకునే అవకాశం ఉంటుంది. ఆ సమయంలో ఆ శక్తి ఉంటుంది. ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క రకమైన శక్తి భగవంతుడు ఉంచుతాడు. అన్నీ గొప్పవే, కానీ దేనికి ఏది గొప్పది అని తెలుసుకోవాలి. అందుకే ఆ సమయంలో మనకి ధ్యానానికి కానీ అనుష్ఠానానికి కానీ చాలా మంచి కాలం. అదేవిధంగా అధ్యయనానికి కూడా చాలా మంచి కాలం. రామాయణంలో రాముడు భరతుడిని అడుగుతాడు, తీసుకోవాల్సిన నిర్ణయాలన్నీ కూడా నువ్వు ఆ తెల్లవారుజామునే ఆలోచించి నిర్ణయిస్తున్నావు కదా అని ఒక మాట అంటాడు. అంటే సరైన నిర్ణయం, ఒక స్పష్టత, ఒక ప్రశాంతత ఆ స్థితిలో ఆ సమయంలో ఉంటుంది. అందుకు ఆ సమయానికి అంత ప్రాధాన్యాన్ని ఇచ్చారు. అలాగే జార్జ్ బెర్నార్డ్ షా అని ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆయన భారతదేశం అంటే చాలా అభిమానం ఉన్న విదేశీ రచయిత. ఆయన ఒక మాట అంటాడు, సూర్యోదయం కంటే తర ఆలస్యంగా నిద్రలేచేవారు జీవితంలో ఎదగడం నేను చూడలేదు అన్నాడు. అసలు గొప్ప విషయం అది. అది మనం అలవాటు చేసుకోవాల్సింది. అది యోగ జీవనంలో చాలా ప్రధానమైనటువంటిది.
అవును గురువుగారు, నిజంగా మీరు చెప్పింది వంద శాతం కరెక్ట్. ఎవరైతే కాస్త ముందుగా సూర్యోదయం కంటే ముందు లెగిస్తారో, అవును,
అంటే దానికి తగ్గ నిద్ర ఉండాలి. అంటే రాత్రి కూడా తగిన విధంగా నిద్రపోవాలి. అర్ధరాత్రి వరకు కొన్ని కాలక్షేపాలు చేయకుండా ఆ తగిన నిద్ర శరీరం.
మెలకువగా ఉండకుండా.
యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగి భవతి అని కృష్ణ పరమాత్మ చెప్పాడు. యుక్త స్వప్న అవబోధస్య అంటే తగిన నిద్ర, తగిన మెలకువ ఉండాలి. అది యోగ జీవనం అవుతుంది. భారతీయ జీవనం అంటేనే యోగ జీవనం.
గురువుగారు, అసలు ధర్మం అంటే ఏమిటి? ధర్మం అనేది మన వరకే చూసుకోవాలా? ధర్మం అనేది అందరి విషయాల్లో పాటించాలా?
ధర్మం అనేది అందరికీ సంబంధించినదే. ధారణా ధర్మమిత్యాహు అని అంటే మనం పట్టి కట్టుబాటులో ఏది ఉంచుతుందో దాన్ని ధర్మం అంటారు. ఈ కట్టుబాటు ఉంచే ధర్మాన్ని మనంతరమం నిర్ణయించుకోకుండా శాస్త్రం చెప్పిన దాని ప్రకారంగా మనకు ఏది సముచితమో దాన్ని పాటించిన ధర్మం అవుతుంది. ఈ ధర్మపాలన ఏదైతే ఉందో అది వ్యక్తి పాటించాలి. వ్యక్తులే సమాజం. అది వ్యక్తి తన పట్ల, కుటుంబం పట్ల, సమాజం పట్ల ఉన్నటువంటి బాధ్యతల్ని ఎలా నిర్వర్తించాలి అనేదే ధర్మం చెప్తుంది మనకి. అదేవిధంగా ఉద్వేగాలకి ఉద్రేకాలకి లోనై నిర్ణయాలు, జీవన విధానాలు ఉండకుండా ఒక క్రమశిక్షణతో ఉండడానికి పనికొచ్చే ధర్మం. అలాంటి ధర్మమే మన సనాతన సంస్కృతి అని కూడా చెప్పబడుతుంది ఇక్కడ. ఈ ధర్మము ఏదైతే ఉందో వేదముల నుంచి విస్తరించి వస్తుంది. మన పెద్దవాళ్ళు దాన్ని పాటిస్తూ ఉన్నారు. పాటించదగ్గ ధర్మాలు ఎన్నో మనకు కనబడుతున్నాయి. అది అందరికీ అవసరమే, వ్యక్తికి అవసరమే, సమాజానికి అవసరమే. అయితే వ్యక్తులే సమాజం కనుక అందరూ కలిసి అలా ఉంటే సమాజమే ధర్మ సమాజం అవుతుంది.
గురుగారు, మీరు శాస్త్రాల గురించి ఇంత గొప్ప విజ్ఞానాన్ని అసలు ఎలా సంపాదించారు?
గొప్ప విజ్ఞానం అని నేను అనుకోను, కానీ శాస్త్రాలంటే బేసిక్గా మనం సనాతన ధర్మశాస్త్రాలే నేను ప్రధానంగా మాట్లాడుతున్న అంశం ఇక్కడ. సనాతన ధర్మశాస్త్రాలు చాలా విస్తారంగా ఉన్నాయి. ఒకటి వేదం, పురాణం, ఇతిహాసం, మంత్రశాస్త్రం, ధర్మశాస్త్రం, ఇలా చాలా విస్తారమైన తర్వాత వచ్చినటువంటి కావ్యాలు ఇవన్నీ కలిపి ఒక మహాసముద్రం అవుతుంది మన సనాతన ధర్మం. ఇందులో శాస్త్రాల గురించి వచ్చినప్పుడు జ్యోతిష్ శాస్త్రం, వ్యాకరణ శాస్త్రం, ఇంకా అనేక రకాల శాస్త్రాలు ఉన్నాయి, యోగ శాస్త్రం అని. అయితే ఒకదానికొకటి అనుబంధం కలిగి ఉంటాయి. ప్రధానంగా నేను మూడు భాగాలుగా చేస్తే మన ప్రవర్తనా సరళి ఎలా ఉండాలి, ఎవరి పట్ల ఎలా ప్రవర్తించాలి అనేది ధర్మం అవుతుంది. అలాగే భగవత్ శక్తిని మనం అనుసంధానం చేసుకోవడానికి వచ్చే రెండో మార్గం ఉపాసన, దీన్ని భక్తి అని అంటారు. మూడవది సత్యమేమిటో విచారణ చేసి అసలు సత్యం ఏమిటి, జగత్ అంటే ఏమిటి, నేనంటే ఏమిటి, ఈశ్వరుడు అంటే ఏమిటి అని ప్రశ్నలకు సమాధానాలు వెతుక్కుంటూ శాస్త్రీయమైన సాధన చేస్తే అది జ్ఞాన మార్గం అంటాం. ఇలా ధర్మము, ఉపాసన, జ్ఞానము అని మూడు విధాలుగా మన సనాతన ధర్మం శాస్త్రాల ద్వారా చెప్తాం. ఆ మూడే వ్యక్తికి కానీ సమాజానికి కానీ చాలా అవసరం. నేను లేదా నాలాంటి వాళ్ళు చేస్తున్న పని ఏమిటంటే ఈ మూడింటికి సంబంధించిన అంశములు ఋషులు గ్రంథాల్లో ఏవి చెప్పారో వాటిని అధ్యయనం చేయడం, వీలంతా అనుష్ఠించడం, అర్థం చేసుకోవడం, వాటిని అందించడం, ఇది చేస్తున్నది.